एसटीवी न्यूज़ की स्वागतम పేరుకే ఆదర్శ బాలికల వసతి గృహం సౌకర్యాలు మాత్రం శూన్యం ఫుడ్ పాయిజన్ అయినప్పుడే అధికారులు స్పందిస్తున్నారు సమస్యలు మాత్రం ఎక్కడి గొంగడి అక్కడే సమస్యలు అడుగుతున్నారే తప్ప పరిష్కరించడం లేదని అంటున్నారు విద్యార్థినులు సంగారెడ్డి జిల్లా నారాయణకేడ్ నియోజకవర్గం నాగిలిగిద్ద మండలం మోర్గి ఆదర్శ బాలికల హాస్టల్లో విద్యార్థినులు కనీస సౌకర్యాలు లేక అవస్థలు పడుతున్నారు నీళ్ల కొరత ఉండడంతో వర్షపు నీళ్లతో స్నానాలు చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు హాస్టల్ కి కనీసం కేర్ టేకర్ లేకపోవడంతో పట్టించుకునే వారే లేరని అంటున్నారు మెను మాత్రం పెద్దగా పెట్టారు కానీ మెను ప్రకారం భోజనం పెట్టడం లేదని ఆందోళనకు గురవుతున్నారు హాస్టల్ ఆవరణలో పెద్ద ఎత్తున గడ్డి పేరుకుపోయింది దీంతో పాములు తేళ్లు వస్తున్నాయని విద్యార్థులు చెబుతున్నారు మా తల్లిదండ్రులు నమ్మకంతో పాఠశాలలో చేర్పించారని ఇక్కడ మాత్రం ఎలాంటి సౌకర్యాలు లేవని అన్నారు కనీస సౌకర్యాలు లేకపోతే చదువుకునేది ఎలా అని ప్రశ్నిస్తున్నారు

మొన్న సండే నుంచి వాటరే రాలేవు మనం వాటర్ లేక వర్షంతో వాటర్ వర్ష తోని ఫేస్ వాష్ బాత్రూమ్ కంటే మేము చాలా కష్టపడుతుంది పేరెంట్స్ మా పేరెంట్స్ హాస్టల్ చాలా మంచిది అనుకొని వేసినారు కానీ మా పేరెంట్స్ ఇప్పుడు హాస్టల్ పంపేయడానికి భయం పడుతున్నారు వేరే హాస్టల్కి అంటే ఇప్పుడు మాకు ఏడా అడ్మిషన్స్ లేవు సార్ మాకు చాలా కష్టం అందరు సార్ వాళ్ళు వస్తున్నారు కానీ ఏం వస్తున్నారు ఫోటోలు దించుకుంటున్నారు పోతున్నారు కానీ మాకు ఏం చేయకొచ్చినారు సార్ మాకు చాలా కష్టం అవుతుంది సార్ వాటర్ ప్రాబ్లం ఫుడ్ ప్రాబ్లం మా కేర్ టేకర్ మేడం కూడా రాలే ఇంకా వాచ్మెన్ అంటే జస్ట్ నర్స్ మేడం ఇద్దరే ఉన్నారు ఈ లో ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ హాస్టల్లో సార్బాయ్ టీజీఎంఎస్ మురిగి హాస్టల్ నుంచి చెప్తున్నా మా దగ్గర కెటీకర్ మేడం కూడా లేదు ఎస్ఓ మేడం నేలకి ఒకసారి వస్తుంది కానీ మా ప్రాబ్లమ్స్ ఏం అడగదు అడగదు సార్ మళ్ళీ మాకు వాటర్ లేకున్నా వాటర్ లేకపోతే మేము వర్షం వాటర్ తో స్నానం చేసుకున్నాం బాత్రూమ్ కి యూజ్ చేసుకున్నాం సార్ మేము ప్రకారం మాకు ఫుడ్ పెడతలేరు సార్ మళ్ళా అందరు సారాలు వస్తారు కానీ మాకు రెస్పాన్స్ అడుగుతురు సార్ మంచిగా అడుగుతురు కానీ దాని ప్రకారం రెస్పాన్స్ అవుతలేరు సార్ అంటే న్యూస్ రూపర్ కూడా న్యూస్ వాళ్ళు కూడా వచ్చి మాకు అడిగారు సార్ అడిగితే కూడా వాళ్ళు న్యూస్ పేపర్లో వేసారు కానీ సార్ ఏమో సార్ ఏమో సార్ నాకు చెప్పలేరు అన్నారు సార్ అట్లా వేసారు సార్ ఇంకోసారి న్యూస్ పేపర్లో నా పేరు భవాని మాది టీజీఎంఎస్ మురిగి మా హాస్టల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ స్పెషల్గా అయితే ఫుడ్ ఫుడ్ మేము సరిగా రాదు కూరగాయలు కూడా సరిగ్గా రావు మెను ప్రకారం అసలు ఏ పెట్టారు మాకు గ్రాజరీస్ కూడా లేవు మా హాస్టల్ ముందు మొత్తం గడ్డే ఉంటుంది సార్ ఆ గడ్డి కూడా సరిగ్గా క్లీన్ లేదు వాటర్ అయితే అసలే రావు వాటర్ అయితే రావడమే టూ త్రీ డేస్ కి ఒకసారి వస్తుంది కనీసం సరిగ్గా రా కూడా రావు బాత్రూమ్స్ కూడా గా ఉండలేకపోతున్నాయి బట్టలు ఉత్కోవడానికి మాకు ప్లేస్ కూడా లేదు స్పెషల్లీ అంటే ఫుడ్ ఫుడ్ దగ్గర అసలు మెను సరిగ్గా లేదు ఏం సరిగ్గా లేదు మెను మాత్రం సరిగ్గా పెట్టరు గ్రాజరీస్ లేవు సరిగ్గా కూరగాయలు కూడా రావు చికెన్ కూడా వీక్లీ వన్స్ మెనూలో ఉన్న చికెన్ రానే రాదు ఎవరైనా సార్ వాళ్ళు వస్తేనే మెనులో ఉన్నట్టు పెడతారు మెనులు ఉన్నట్టు కూడా అప్పుడే అప్పుడే తెచ్చి పెట్టిస్తారు దాని తర్వాత మళ్ళీ ఉండవు త్వర వాళ్ళందరూ వచ్చి అది చేస్తాం ఇది చేస్తాం మీ ప్రాబ్లమ్స్ చెప్పండి అని అడుగుతున్నారు కానీ ఎవరు కూడా ఏం చేస్తలేరు ఇప్పటికీ ఫుడ్ పాయిజన్ అయిన నుంచి చాలా మంది వచ్చినారు చాలా ప్రాబ్లమ్స్ అడిగినారు కానీ ఎవ్వరు కూడా ఏం చేయలేరు సార్ ఇన్ని రోజులైంది గడ్డి తీపిచ్చేయమని మధ్యలో తీపిచ్చేసినారు పోయింది మళ్ళీ అదే గడ్డి అంతే ఉంది ఇంకా ఇప్పటివరకు ఏ ప్రాబ్లమ్ సాల్వ్ కాలేదు సార్ వాటర్ ప్రాబ్లం అయితే అసలే సాల్వ్ కాలేదు మెను ప్రకారం అయితే ఫుడ్ లేదు మెను ప్రకారం అని మెను పెట్టినది ఇంత పెద్దగా కానీ ఆ మెను ప్రకారం అసలు పెట్టనే పెట్టారు మాకు మెను మాత్రం పెద్ద షీట్ ఉంది ఆ మెను ప్రకారం మాత్రం మాత్రం ఫుడ్ పెడతలేరు నమస్కారం ఇక్కడ అనేది మేము ఎనిమిదో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకుంటున్నాం ఇక్కడ అనేది చాలా సమస్యలు ఉన్నాయి అయినా అందరూ అధికారులు వస్తున్నారు కాకపోతే మాకు ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదు ఇక్కడ మెను ప్రకారం ఫుడ్ లేదు మాకు వాషింగ్ ఏరియా లేదు క్లాస్కి గడ్డి పెరుగుతుంది చాలా హార్మ్ఫుల్ ఎఫెక్ట్ అనేది ఉంది ప్రతి ఒక్కరు అధికారులు రావడం పోవడం మాత్రం ఉంది కాకపోతే మాకు వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాండ్ అనేది ఎలాంటి హెల్ప్ అనేది మాకు అందట్లేదు ఏదైనా కానీ అధికారులు విలేకరుల రివర్ న్యూస్ రిపోర్టర్స్ వాళ్ళు వస్తున్నారు సమస్య ఏందని చెప్పేసి మాట్లాడుతున్నారు మళ్ళీ యధావిధిగా అలాగే వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ డే నుంచి కూడా మాకు అదే సమస్య ఉంది దానికనేది ఎలాంటి రెస్పాండ్ అనేది ఎవరి నుంచి కూడా మాకు రావట్లేదు వాటర్ లేక సండే రోజు మాత్రమే వాటర్ వచ్చినాయి వాటర్ లేక త్రీ డేస్ నుంచి ఇబ్బంది పడి వర్షం వాటర్ వాష్రూమ్ కి మాకు ఫేస్ వాష్ కి మొత్తం అవే యూజ్ చేసుకున్నాం మేము టీజీఎంఎస్ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాం సార్ మాకు చాలా సమస్యలు ఉన్నాయి సార్ ఎట్లంటే వాటర్ సరిగ్గా ఉండదు ఫుడ్ సరిగ్గా ఉండదు ఇంత గడ్డి ఉంది చాలా మంది సార్ వస్తారు చాలా మా ప్రాబ్లమ్స్ ఏంటని అన్ని అడుగుతారు అన్ని తెలుసుకొని బుక్లో రాసుకుంటారు ఫోన్ లో వీడియో తీస్తారు ఫోటో తీసుకుంటారు ఇక ఫోటో దిగుతారు వెళ్ళిపోతారు కానీ మా ప్రాబ్లమ్ ఎవరు పట్టించుకోరు సార్ అది ఎందుకు అలాంటప్పుడు రావడం ఎందుకు మా ప్రాబ్లమ్స్ అడగడం ఎందుకు మా బతుకు మనం ఏదో బతుకుతో మనం వదిలేయాలి అలాంటప్పుడు వచ్చేటోళ్ళు అయితే అడిగేటోళ్ళు అయితే మా ప్రాబ్లం ఏందో అది తెలుసుకునేటోళ్ళైతే అది సాల్వ్ చేయాలి సాల్వ్ చేసేటోళ్ళైతేనే రావాలి లేదంటే అస్సలు రావద్దు సార్ ఆడపిల్లలు మేము వాటర్ లేకుండా ఎట్లుంటామని అనుకుంటారు ఆడపిల్లలు అన్నాక ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ మాకు వర్షం పడితే ఆ వర్షం వాటర్ తోని వాష్రూమ్స్ కి ఫేస్ వాష్ కి అలా యూజ్ చేసుకొని స్నానాలు లేకుండా కి పోతాం సార్ మేము అసలు స్నానం లేకపోతే అసలు ఆ మైండ్ ఫ్రెష్ గా లేకపోతే క్లాస్ వినాలని అనిపిస్తుంది మాకు ఈ గడ్డిలో ఎట్లు ఉండాలి అనిపిస్తుంది సార్ మా పేరెంట్స్ ఇది ఎంత బాగుందో అని అనుకుని ఇది ఈ హాస్టల్లో జాయిన్ చేశారు మాకు ఈ కాలేజ్ లా అలాంటప్పుడు ఫెసిలిటీ అసలు మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేనప్పుడు ఇలాంటి ఈ హాస్టల్లో ఎందుకు పెట్టినాం రా బాబు అని ఒత్తుకుంటారు మా పేరెంట్స్ ఆడ ఎప్పుడెప్పుడు వీడి నుంచి తీసుకుపోవాలను అని అనుకుంటారు మరి తీసుకుపో అప్ అండ్ డౌన్ చేస్తారేమో సార్ మరి దూరం ఉన్న వాళ్ళు మా పరిస్థితి ఏంది సార్ దూరం నుంచి వచ్చేటోళ్ళం సాగర్ నుంచి వస్తున్నాం మేము వీడికి మంచిగుంది అనుకోని అలాంటిది మేము మా నుంచి ఎట్లా వచ్చి చదువుకోవాలి సార్ వస్తారు వచ్చి ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటారు ఫుడ్ ఆ ఇక ఫుడ్ విషయానికి వస్తే చూస్తారు సార్ వచ్చి చూస్తారు మీరు తిని చూస్తే తెలుసు అది ఎట్లుంటుందో అనేది మిను ప్రకారం ఉండదు మాకు ఇంత పెద్ద లిస్ట్ ఎంత మేను ఎందుకు పంపారు సార్ అంత పెద్ద లిస్ట్ ఎందుకు పెట్టారు అసలు మీను ఫోటో తీసుకుంటారు వచ్చి ఫోటోలు దిగుతారు ఫోటోలు దిగేసి వెళ్ళిపోతారు అంతే తప్ప మా ప్రాబ్లం తెలుసుకొని దాన్ని సాల్వ్ చేయాలని అనిపియదా సార్ మీకు సాల్వ్ చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం అని చాలా చెప్తారు అన్ని చెప్తా చేస్తామని చెప్తారు మరి ఏది సార్ మీరు చేసేది ఇదేనా ఏడో సార్ మీరు చేసేది ఏ గడ్డి ఇంతగానం గడ్డి సార్ గడ్డి వైపు పీడ చూడండి గడ్డి వైపు సరే క్లీన్ చేస్తున్నారా అసలు ఆ గడ్డి తీపిస్తున్నారా ఆ గడ్డి వల్ల పాములు ముందే వర్షం పడుతుంది సార్ పాములు వస్తాయి తేళ్ళు వస్తాయి ఏది పడితే వస్తాయి మరి ఎవరు సార్ రెస్పాన్స్ మాకు నర్స్ మేడం ఉంది నర్స్ మేడం ఉంది వాచ్మెన్ మేడం ఉంది మరి కేటేకర్ మేడం సార్ కేర్ చేయడానికి మాకు కేటేకర్ మేడం అనేది ఉండాలి కదా నర్స్ మేడం ఆవిడ డ్యూటీ ఆవిడ చేస్తారు వాచ్మెన్ ఆంటీ ఆమె డ్యూటీ ఆమె చేస్తారు మరి కేటేకర్ డ్యూటీ కేటేకర్ చేయాలి కదా సార్ మాకు కేటేకర్ లేదు మాకు ఒక కేటేకర్ కావాలి మెనూ ప్రకారం ఫుడ్ కావాలి మాకు ఫస్ట్ గడ్డి క్లీన్ ఉండాలి ఫస్ట్ అయితే వాటర్ రావాలి సార్ అమ్మాయిలు అని చాలా చెప్తారు వచ్చి పెద్ద మాట్లాడతారు సార్ అమ్మాయిలు ఈ ప్రాబ్లం ఉంటది ఆ ప్రాబ్లం ఉంటది మరి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరెందుకు ఎందుకు సార్ రెస్పాండ్ కారు రెస్పాండ్ అవ్వాలని మీకు అంపించదా సార్ వస్తారు మొత్తం తెలుసుకుంటారు కానీ రెస్పాండ్ అవ్వరు ఎందుకు సార్ మరి మెనూ పెట్టారు ఎందుకు అంత పెద్ద లిస్ట్ పెట్టారు గోడ నిండటంత ఏం లాభం సార్ లిస్ట్ పెట్టి అంత పెద్దది గడ్డి క్లీన్ అవలో మెయిన్ అయితే వాటర్ కావాలి సార్ ఆడపిల్లలు అన్నాక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అవి మీకు కూడా తెలుసు సో మాకు వాటర్ కావాలే సార్